గౌరవ శ్రీ మనోహర్ లాల్ గారు, Honourable Minister of Power, Housing, Urban Affairs, Government of India. ఇప్పుడే మీరందరూ చూశారు, వారు ఎంత బాగా is very popular, ten year chief minister and also in different capacities he worked in for the welfare of the society. Within two minutes, he spoke in Telugu. He will be remembered forever in Vijayawada. That is how he is very shrewd for networking. And also he is having very powerful portfolios also. One is urban development, big portfolio. Second is housing. Third one is equally important. Without power, nothing will happen. Even power department. All three major portfolios are with him. That is the confidence he is having from Prime Minister. Narendra Modi ji likes him. That's where he trusted him. He has given excellent portfolios. Sir, you served very well in uh, Haryana. I have seen very well. Even minister, union minister, you are going to do ex- extremely well, which are all crucial departments for two zero four seven Viksit Bharat. గౌరవనీయులు భూపతి రాజు శ్రీనివాసవర్మ గారు, Honourable Minister of State for Steel and Heavy Industries, Government of India. Bode Prasad గారు, స్థానిక శాసనసభ్యులు, సహచర మంత్రివర్గ సభ్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, కొలుసు పార్థసారథి గారు, కొల్లు రవీంద్ర గారు, నారాయణ గారు, అదేవిధంగా యార్లగడ్డ వెంకట్రావు గారు, విప్ గారు, అనురాధ చీఫ్ విప్ గారు, కొనకళ్ళ నారాయణ గారు, ఆర్టీసీ చైర్మన్, కాగితం కృష్ణప్రసాద్ గారు, గౌరవ శాసనసభ్యులు, వర్ల కుమార్ రాజా గారు ఎమ్మెల్యే, వెనిగండ్ల రాము గారు గౌరవ శాసనసభ్యులు, వీరే కాకుండా విజయానంద్ గారు special chief secretary, Ajay Jain గారు special chief secretary and Vishal Kapoor గారు సిఇఓ ఈఈఎస్ఎల్. ఈరోజు మిమ్మల్ని చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఒక నమ్మకం కూడా వచ్చింది. ఒక పిలిపిస్తే అందులో కూడా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోమంటే చాలా తక్కువ సమయంలో ఒక లక్ష ఉజ్జా ఉర్జావీర్ని ప్రమోట్ చేయాలనుకుంటే వారంలో పన్నెండు వేల మంది రిజిస్ట్రేషన్ చేసేసుకున్నారు మీరు. దాన్ని బట్టి చూస్తే నాకు అనిపిస్తుంది, ఏదైతే నేను టెక్నాలజీ గురించి మాట్లాడుతున్నానో మీరు ఇంటి దగ్గర కూర్చొని డబ్బులు సంపాదించుకునే పరిస్థితికి వస్తున్నారు. ఇది శుభ పరిణామం అని చెప్పి మరొక్కసారి రిజిస్టర్ అయిన అందరినీ, ఉర్జావీర్స్ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మా అంగన్వాడీ టీచర్స్ అందరూ వచ్చారు. వాళ్ళు పాపం పిల్లల్ని ఆడించాలంటే కష్టమైతే ఇంకొక పక్క వంట చేయడం చాలా కష్టంగా ఉండేది. ఆ గ్యాస్ ఇచ్చినప్పుడైతే చాలా టైం తీసుకునేది, కొంతవరకు హీట్ అవన్నీ కనపడేటివి. ఇప్పుడు ఏదైతే కొత్తగా ఇచ్చినటువంటి ఈ స్టవ్స్ ఇవన్నీ ఇచ్చిన తర్వాత చాలా సులభంగా తక్కువ సమయంలో వంట చేసే పరిస్థితి వస్తా ఉంది. అలాంటి అంగన్వాడీ టీచర్స్కి అందరికీ ఈ సమావేశంలో వచ్చిన మిమ్మల్ని అందరినీ welcome చేస్తున్నాను. ఇంకొక పక్కన స్టూడెంట్స్ కూడా వచ్చారు. వారందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు. ఈ కార్యక్రమానికి కూడా welcome. ఎందుకంటే రాబోయే రోజుల్లో మీ మీదనే ఆధారపడుతుంది ఏ అభివృద్ధి అయినా. నేను ఏ కార్యక్రమం చూసినా ఉదయం అయితే ఒక మెగా ఈవెంట్ కండక్ట్ చేశాం. ఒక పక్క విద్యార్థులు, స్టూడెంట్స్ అందరూ, ఇంకో పక్క టీచర్లు, ఇంకో పక్క పేరెంట్స్ని, ఇంకో పక్క గవర్నమెంట్ అందరం కలిసి ఒక మెగా ఈవెంట్ చేశాం. నలభై మూడు వేల స్కూల్లో ఒకే రోజు ఒకే సమయంలో పేరెంట్స్ కమిటీ మీటింగ్ పెట్టింది ప్రపంచంలోనే మొదటిసారి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీనివల్ల ఒక బాధ్యత వస్తుంది, ఒక కమిట్మెంట్ వస్తుంది, ప్రభుత్వం ఏం చేయబోతున్నా చెప్పేదని కూడా అవకాశం వస్తుంది. ఒక పక్క అక్కడ పిల్లల్ని భావి భావి తరాల భవిష్యత్తు కోసం అక్కడ పనిచేస్తూ ఇప్పుడు పవర్ డిపార్ట్మెంట్లో ఏం చేయాలనో ఆలోచన ఇక్కడికి వచ్చాం. ఈ సమయంలో ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పత్రికా విలేకరులు కూడా నమస్కారాలు.
మామూలుగా ఇంతవరకు మనం చూస్తే ఇప్పుడు అందరం కరెంట్ ఉంది కాబట్టి వెలుగుల్లో ఉన్నాం. ఒక్క నిమిషం కరెంటు పోతే మళ్ళీ చీకటి వస్తుంది. ఏ రాష్ట్రంలో సరే తలసరి విద్యుత్ వినియోగం ఎలా ఉంది అనేది ఒకసారి చూసుకుంటే అది ఆ రాష్ట్ర ప్రగతికి చిహ్నం. ఎంత కరెంట్ ఎక్కువ వాడుతున్నామంటే అంత ఎక్కువ తలసరి ఆదాయం కూడా వచ్చే పరిస్థితి వస్తుంది. ఇది ఇండికేషన్. అందుకే ఇంధన రంగానికి చాలా ప్రాముఖ్యత ఉంది. మనకు దైనందిక కార్యక్రమాలు దేనికైనా సరే పవర్ లేకపోతే ఏది జరగదు. ఒక లైటింగ్ కావచ్చు, ఒక ఇంటికి కావాల్సిన పరికరాలు ఫ్యాన్ కానీ ఏసీ కానీ, ఇంకొక పక్క ఒక వ్యవసాయానికి కానీ, ఇంకా రాను రాను మీరు చూస్తే పరిశ్రమలు కానీ కమర్షియల్ కానీ, ఇంకా మళ్ళీ రాబోయే రోజుల్లో మీరు చూస్తే ఎలక్ట్రికల్ వెహికల్స్ కూడా వచ్చేస్తున్నాయి. ఇవన్నీ చూసినప్పుడు పవర్ అనేది చాలా డామినెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఒకసారి మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, దూరదృష్టితో కొన్ని ఆలోచన చేసినప్పుడు కొన్ని ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి. నేను కూడా ఆ ఇబ్బందిని ఒకసారి ఫేస్ చేశాను. తొంభై ఎనిమిదిలో పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తీసుకొచ్చాను. దేశంలో ఎవరూ అప్పుడు సాహసం చేయలేదు. ఫస్ట్ టైం నేను పవర్ సెక్టర్ రిఫార్మ్ తీసుకున్నప్పుడు చూస్తే అసెంబ్లీలో చాలా రోజులు పంటలు ఎండిపోతున్నాయని రైతులు ఆందోళన చేసేవాళ్ళు, పరిశ్రమలు నడపలేకపోతున్నామని ఎక్కడికక్కడ పరిశ్రమలు మూసేసేవాళ్ళు. ఇంకో పక్క ఇండ్లకు కూడా కరెంటు రాకుండా లో వోల్టేజ్ వస్తుందని బల్బులు కాలిపోతున్నాయని బాధపడేవాళ్ళు. అవన్నీ ఆలోచించిన తర్వాత ఒక రిఫార్మ్స్ తీసుకొచ్చాం. ఆ రిఫార్మ్స్ తీసుకొచ్చాం కాబట్టి దేశంలోని మొట్టమొదటిసారి పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దానివల్ల దేశానికి ఒక ఆదర్శమైంది. ఈరోజు పవర్ సెక్టర్లో మీరు చూస్తే రెండు వేల నాలుగుకే మన సర్ప్లస్కి వచ్చాం. ఆ తర్వాత కూడా చాలా వరకు ఎప్పటికప్పుడు మనం ముందుకు పోయాం. కానీ తెలుగుదేశం లేనప్పుడంతా మళ్ళీ కరెంటు కోతలు వస్తున్నాయి. మళ్ళీ ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో మీరు చూస్తే ఏమాత్రం మనం లేదు. భవిష్యత్తులో నెంబర్ వన్ రాష్ట్రంగా తయారు చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రెండు వేల పదహారులో మీరు ఒకసారి చూస్తే వరల్డ్ బ్యాంక్ అయితే ఏపీకి మొదటి ర్యాంకింగ్ ఇచ్చారు, మొదటి స్థానం ఇచ్చారు. ఆ రోజు Andhra Pradesh state energy conservation mission పలు అవార్డులు వచ్చాయి, గుర్తింపులు వచ్చాయి. ఆ రోజే ఉజ్వల పథకాన్ని మొదటిసారిగా మన రాష్ట్రంలో పెట్టి రెండు కోట్ల ఇరవై లక్షల ఎల్ఈడి బల్బులు పంపిణీ చేశాం.
ఎనర్జీ ఎఫిషియన్సీ ఫ్యాన్స్ అయితే మూడు లక్షల ఇరవై మూడు వేలు ఇచ్చాం. లక్ష నలభై ఎనిమిది వేలు ట్యూబ్ లైట్లు ఇచ్చాం. ఇరవై ఆరు లక్షల యాభై తొమ్మిది వేల ఎనర్జీ ఎఫిషియన్సీ వీధి లైట్లతో ఎక్కడికక్కడ దీన్ని కూడా సెన్సార్లు పెట్టి అన్ని గ్రామాల్లో వెలుగులు నింపింది ఆరో తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అరవై ఎనిమిది వేల నూట డెబ్బై ఒక్క నాన్ ఐఎస్ఐ పంప్ సెట్లని ఎనర్జీ ఎఫిషియెంట్ పంప్ సెట్గా కన్వర్ట్ చేశాం. ఈరోజు మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఈ ఈఎస్ఎల్ చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా దీనికి పూర్తిగా సహకరిస్తున్నారు. మనం ఒక యూనిట్ ఆదా చేస్తే రెండు యూనిట్లు కరెంటు ఉత్పత్తి చేసినట్టు అవుతుంది. ఈ విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మనకు కావాల్సింది కరెంటు కావాలి, మన అవసరాలు తీరాలి. అదే సమయంలో సమర్థవంతంగా కరెంటును ఉపయోగించుకోగలిగితే, కరెంటు ఆదా చేయగలిగితే ఈరోజు ఈ వాతావరణాన్ని కూడా పొల్యూషన్ కంట్రోల్ ఇవన్నీ చేసే పరిస్థితికి వస్తాం. అందుకే ఈరోజు మళ్ళీ ఒక మంచి కార్యక్రమానికి మనం పిలుపునిచ్చాం. ఈరోజు చూస్తే ఉర్జావీర్, మిమ్మల్ని చూస్తే చాలా సంతోషంగా ఉంది. లక్ష మంది కావాలి. పదహైదు రోజులు మునిపే మీకు పిలిపించారు, ఆన్లైన్లో ట్రైనింగ్ ఇచ్చారు. పన్నెండు వేల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ట్రైనింగ్ తీసుకున్నారు, కొంతమంది ఆపరేషన్ కూడా స్టార్ట్ చేసేసారు. దీనివల్ల మనం చూస్తే దగ్గర దగ్గర నూట పదహైదు మంది ఇప్పుడు తీసుకుంటే ఎల్ఈడి బల్బులు కానీ ఫ్యాన్లు కానీ ఇవన్నీ చూసినప్పుడు కనీసం రెండు వేల ఐదు వందల నుంచి బాగా చేసుకుంటే పదహైదు వేల రూపాయలు అదనంగా మీకు ఆదాయం వస్తుంది. ఒకప్పుడు నేను చెప్పేవాడిని మా వాళ్ళందరూ కూడా ఇంకా ఆలోచించాలని. ఇప్పుడు నాకు ఒక నమ్మకం వచ్చింది. ఎకనామిక్గా మీరు చాలా తెలివైన వాళ్ళు. మూడు నాలుగు వేల రూపాయలు వస్తుందంటే ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకుని, ఆన్లైన్లోనే ట్రైనింగ్ కూడా తీసుకుని, డెలివరీ కూడా పర్ఫెక్ట్గా చేసి నేరుగా బ్యాంకులో డబ్బులు కూడా తీసుకునే పరిస్థితికి వచ్చారు. మీరు ఎవ్వరి దగ్గరే పోకుండా మీ ఇంటి దగ్గరే మీరు కూర్చుని డబ్బులు సంపాదించే మార్గం చూపిస్తానని నేను చెప్పాను. ఇది మొదటి మెట్టని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే నిన్న మొన్న నేను ఒకటి చెప్పాను మీ అందరికీ, వర్క్ ఫ్రమ్ హోమ్ కాన్సెప్ట్ కూడా చెప్పాను. ఇంట్లో కూర్చొని పనిచేస్తే ఆడబిడ్డలున్నారు, మీరు ఇంట్లో కూర్చొని ఒక నాలుగైదు గంటలు మీకు సమయం దొరికినప్పుడు మీరు పనిచేయొచ్చు.
వాళ్ళకు అవసరమైనప్పుడు కాదు, రాబోయే రోజుల్లో మీరు చూస్తా ఉంటే ఫ్లెక్సిబుల్ వర్కింగ్ వస్తుంది. ఎక్కడ కూర్చున్నా పని దొరికే అవకాశం వస్తుంది. ఒకప్పుడు ఇండస్ట్రీ ఉంటేనే పని వచ్చేది, లేకుంటే పొలానికి పోతేనే పని దొరికేది. ఈరోజు చదువుకున్న తర్వాత వర్చువల్ వర్కింగ్లో ఇంటి దగ్గర కూర్చున్నా పని చేసుకునే అవకాశాలు వస్తున్నాయంటే దీనికి కావాల్సింది స్కిల్స్ కావాలి. అందుకే నిన్న కూడా నేను మాట్లాడాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రపంచానికి సేవలు చేసే అవకాశం భారతదేశానికి ఉంది. అందులో మొదటి స్థానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దాంట్లో వేరియస్ కాన్సెప్ట్ తీసుకొస్తాం, వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకొస్తాం. నేబర్హుడ్లో అంటే ఇంట్లో జాగా లేకపోతే పక్కన ఎవరన్నా ఇల్లుంటే ఆ ఇంట్లో ఉంటే ఆ రూమ్ తీసుకుంటాం, లేకపోతే వర్క్ స్టేషన్స్ క్రియేట్ చేసి ట్రైనింగ్ ఇస్తాం. ఏదో ఐదు వేలు పదివేలు రూపాయలు సంపాదించి చాలని కాదు, ఎంత స్కిల్స్ అప్గ్రేడ్ చేస్తే, మీకు కొత్త కొత్త టెక్నాలజీస్ నేర్పిస్తే మీ ప్రొడక్టివిటీ పెరుగుతుంది, తద్వారా మీ ఆదాయాలు పెరుగుతాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే మన పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే ఏదైతే కో వర్కింగ్ స్పేస్ కింద పెద్ద పెద్ద కాంప్లెక్స్ కూడా పెట్టి ఎవరైతే అక్కడ కంపెనీస్ వస్తాయో వాళ్ళని కూడా ప్రోత్సహిస్తాం. ఒక పక్క ఇండస్ట్రీస్ వస్తాయి, ఒక పక్క ఇండస్ట్రీస్ కాకుండా సర్వీస్ సెక్టర్ని బాగా అభివృద్ధి చేస్తాం. ఇంకొక పక్క దీనికి కావలసిన అదనపు పవర్ ఏదైతే ఉందో ఇవన్నీ జనరేట్ చేస్తాం. ఈరోజు ఇంకొక పక్క అంగన్వాడీ కేంద్రాలు చూస్తే ఇండక్షన్ స్టవ్లు ఇచ్చాం. ఇవి మనం చూసినప్పుడు సురక్షితమైన స్టవ్లు, ఇవి పరిశుభ్రంగా ఉంటుంది, వంట చేసినా ఇబ్బంది లేకుండా శుభ్రంగా చేసుకునే అవకాశం ఉంటుంది. ఇరవై ఆరు జిల్లాల్లో యాభై ఐదు వేల ఆరు వందల ఏడు అంగన్వాడీలకి ఈ ఇండక్షన్ స్టవ్లు ఇస్తున్నాం. రెండు నెలల్లో హండ్రెడ్ పర్సెంట్ అన్ని అంగన్వాడీలకి ఇచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీనివల్ల చాలా వరకు సేఫ్టీ ఉంటుంది, సమయం ఆదా అవుతుంది, విద్యుత్ కూడా ఆదా అవుతుంది. ఇది చూసినప్పుడు దగ్గర దగ్గర ఇరవై నుంచి ముప్పై పర్సెంట్ విద్యుత్ కూడా ఆదా అయ్యే పరిస్థితి వస్తా ఉంది. ఈరోజు ఇప్పుడే పిఎంఏవై కింద మనం ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో వాళ్ళకందరికి కూడా ఉచితంగా బల్బులు కానీ ఇవన్నీ ఇచ్చాం. దీనివల్ల కూడా పెద్ద ఎత్తున కరెంటు పొదుపు అయ్యే అవకాశం ఉంది. ఈరోజు మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి, ఒక స్టవ్ గాని మీరు ఏదైతే ఎనర్జీ సేవింగ్కి వెళ్తే సంవత్సరంలో మీరు పెట్టిన పెట్టుబడి తిరిగి వస్తుంది. ఒక ఫ్యాన్ అయితే రెండు సంవత్సరాల మూడు నెలలు పడుతుంది. ఒక ఎల్ఈడి బల్బ్ అయితే రెండు నెలల్లోనే మీరు పెట్టిన పెట్టుబడి తిరిగి వస్తుంది. ఒక ట్యూబ్ లైట్ అయితే నాలుగు నెలల్లో వస్తుంది. ఏసీ అయితే నాలుగు సంవత్సరాలు అవుతుంది. అంటే దగ్గర దగ్గర అన్ని కాని కాంబినేషన్లో మీరు పోతే నాలుగేళ్లలో మీరు పెట్టిన దానికి ఇరవై పర్సెంట్ పొదుపు చేసుకునే అవకాశం ఉంటుంది. అంటే దగ్గర దగ్గర ప్రతి ఒక్క ఇంటికి ఇరవై పర్సెంట్ కరెంట్ ఆదా చేసుకునే పరిస్థితి మీరు ఎనర్జీ సేవింగ్ డివైసెస్ పెడితే వస్తుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇది కాకుండా ఈరోజు వినూత్నమైన మార్పులు తీసుకొస్తున్నాం. మీ ఇంటి పైన్ని సూర్య ఘర్ కింద ప్రోగ్రాం కింద సోలార్ ప్యానెల్స్ పెట్టుకుంటే ఉచితంగా కరెంటు ఉత్పత్తి చేసుకుంటారు. నేను ఒకటే పిలిపిస్తున్నా, డెమోక్రటైజేషన్ ఆఫ్ పవర్ జనరేషన్. మీరే కరెంట్ ఉత్పత్తి చేసుకుంటారు, మీరే కరెంటు వాడుకుంటే చాలా వరకు మీరు కరెంటు ఛార్జీలు కట్టే పరిస్థితే ఉండదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక రైతు పొలం దగ్గర ఒక పంప్ సెట్ ఉంటే దానికి కానీ సబ్సిడీ మేమే ఇస్తాం. మీరు ఆ సబ్సిడీతో కానీ సోలార్ పంప్ సెట్ పెట్టుకుంటే కరెంటు ఛార్జీలు కట్టే పరిస్థితే ఉండదు శాశ్వతంగా. మీరేదైనా అదనంగా కరెంటు ఉత్పత్తి చేస్తే ఆ కరెంటు కావాలంటే మీ ఇంటి అవసరాలకు మీరు ఉపయోగించుకోవచ్చు. మీ ఇంటి అవసరాలకే కాకుండా మీకు వాహనాలుంటే అవి కూడా ఛార్జ్ చేసుకునే అవకాశం వస్తుంది. మీకు అప్పటికి కరెంటు మిగిలితే ఏదైతే ఎలక్ట్రిసిటీ బోర్డుకి ఇస్తే డబ్బులు కూడా ఇచ్చే పరిస్థితి వస్తుంది. నేను రాబోయే రోజుల్లో ఏపీఎస్సిబిని అంటే ట్రాన్స్కోని ఒకటే ఆలోచిస్తున్న, డిస్ట్రిబ్యూషన్ కానీ ట్రాన్స్కో కానీ గ్రిడ్ మేనేజ్మెంట్ కోసం పనిచేసే పరిస్థితి రావాలి. ప్రతి ఒక్కరూ ఇండ్ల దగ్గర పొలాల దగ్గర కరెంటు ఉత్పత్తి చేసుకునే పరిస్థితి రావాలి. మీరు మీటర్ పెట్టుకుని మీరే వాడుకోవచ్చు. మిగిలిన కరెంటు ఉంటే గ్రిడ్కి ఇవ్వచ్చు. గ్రిడ్కి ఇచ్చిన తర్వాత మళ్లీ మీకు అవసరమైతే తిరిగి మీరు తీసుకునే వెసులుబాటు ఇస్తాం. నెలకు మీరు వాడుకోని ఐదు వందల యూనిట్లు కరెంటు గాని గ్రిడ్కి ఇస్తే మళ్లీ ఆ నెలలోనే ఎప్పుడైనా పీక్ సీజన్లో మీరు వాడుకోవాలంటే తిరిగి మీకు ఇచ్చే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఒక వినూత్నంగా ఆలోచిస్తున్నాను. ప్రజలకు ఖర్చు తగ్గాలి, ప్రజల ఆదాయం పెరగాలి, మెరుగైన జీవన ప్రమాణాలు రావాలని అనేక కార్యక్రమాలకు నాంది పలుకుతున్నాం. ఇది కూడా మీరు చేసుకోగలిగితే టెక్నాలజీ వచ్చింది కాబట్టి చాలా సులభం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒకప్పుడు టెక్నాలజీ లేనప్పుడు నేను కూడా ఇవన్నీ చెప్పినా థియరీ అవుతుంది.
ఈరోజు ఒక్క సెల్ ఫోన్ మీ దగ్గర పెట్టుకుంటే ఎవ్వరి దగ్గర తిరిగే పని లేకుండా ఏ పని కావాలన్నా అవుతాయి. నేను మొన్నే మీకు ఒక కార్యక్రమం ఇచ్చాను. తొందరలోనే మీకు ఏ పని కావాలన్నా ఒక మెసేజ్ వాట్సాప్ లో పెడితే తిరిగి ఆ పని చేయడమే కాకుండా తిరిగి ఆ పని చేయకపోతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే చర్యలు కూడా తీసుకుంటా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగిస్తామని చెప్పి కూడా నేను మీకు హామీ ఇస్తున్నా. ఏది కూడా సమీక్షలు చేయడం కానీ జవాబుదారీతనాన్ని ఫిక్స్ చేయడం చాలా ఈజీ అయింది. ఇప్పుడు మీరు చూశారు ఎంత కాంప్లికేషన్ ఉందో అడ్మినిస్ట్రేషన్లో. పాత గవర్నమెంట్ చేసిన తప్పులన్నీ కరెక్ట్ చేయడానికి ఈరోజు నేను రెవెన్యూ సదస్సులు పెట్టే పరిస్థితికి వచ్చాం. అంటే భూములన్నీ కొట్టేసే పరిస్థితికి వచ్చారు. దొంగలు గాని టెక్నాలజీ చేతికొస్తే ఏం చేస్తారో అది ఒక ఉదాహరణ మీకు అందరికీ. భూ కబ్జాలు పెద్ద ఎత్తున జరిగాయి. టెక్నాలజీని మిస్యూజ్ చేసి తప్పుడు విధాలు పెట్టి ఒకరి భూమి ఇంకొకరు రాసేసుకుని మొత్తం అంతా కూడా రాష్ట్రం అంతా ఒక భయంకరమైన పరిస్థితి క్రియేట్ చేసి ఒక రోజులో పన్నెండు వేల పిటిషన్స్ వచ్చాయంటే ఇంకా ఒక నెలంతా జరిగితే ఎన్ని లక్షల మంది ఈ ఇబ్బందులు పడ్డారో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఎప్పుడు కూడా ఇంకొక పక్కన చూస్తే గడిచిన ఐదు సంవత్సరాల్లో పవర్ సెక్టర్ అంతా కూడా దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. పీపీఏలు రద్దు చేశారు. కరెంటు వాడకుండా వాళ్ళకు డబ్బులు కట్టే పరిస్థితికి వచ్చారు. ఆ సమయంలో కరెంటు లేదు కాబట్టి ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు పెట్టి ఓపెన్ మార్కెట్లో కొనే పరిస్థితికి వచ్చారు. పవర్ స్టేషన్స్ అన్ని సకాలానికి పూర్తి చేయకుండా దానివల్ల కరెంటు ఉత్పత్తి కాకుండా మళ్లీ ఎక్కడెక్కడో అప్పులు చేసే పరిస్థితికి వచ్చారు. అన్ని కూడా తప్పుడు నిర్ణయాలు చేసి అధిక ధరకు కరెంట్లు కొని ఈరోజు డిపార్ట్మెంటే సంక్షోభంలో పడే పరిస్థితికి వచ్చింది. తొమ్మిది సంవత్సరాలు తొమ్మిది సార్లు కరెంట్ ఛార్జీలు పెంచి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు అదనంగా కరెంటు భారం వేశారు. ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్ల రూపాయలు డిపార్ట్మెంట్కి నష్టం వచ్చే పరిస్థితి వచ్చింది. నేను అందుకని ఇవన్నీ సమీక్ష చేస్తున్నా. పోయిన గవర్నమెంట్ చేసిన తప్పులు తప్ప మళ్లీ ఏమాత్రం కూడా ఈ డిపార్ట్మెంట్లో కరెంటు ఛార్జీలు పెంచకుండా సమర్థత పెంచి మీకు న్యాయం చేసే బాధ్యత మేం తీసుకుంటామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అవసరమైతే ఏ విధంగా చేయాలనో ఈరోజు మీరు చూస్తే ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాం. నేను ఈరోజు గ్రీన్ ఎనర్జీకి పోతున్నాను. రాష్ట్రం మొత్తం సోలార్ ఎనర్జీకి పోతున్నాం. అదే సమయంలో విండ్ ఎనర్జీకి పోతున్నాం. పంప్డ్ ఎనర్జీకి ప్రాధాన్యత ఇచ్చాం. ఇవన్నీ ప్రాధాన్యత ఇచ్చి ఎక్కడికక్కడ ప్రధానమంత్రి ప్రవేశపెట్టినట్టు, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సూర్య ఘర్ ద్వారా ప్రతి ఇంటి మీద సోలార్ ప్యానెల్స్ పెట్టి కరెంట్ ఉత్పత్తి చేసే పరిస్థితి తీసుకొస్తాం. ఇంకో పక్క ప్రతి ఒక్క పంప్ సెట్కి కుసుమ్ ద్వారా ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలో తీసుకెళ్తాం. ఇది చాలకపోతే ఇంకా పెద్ద ఎత్తున ఎక్కడికక్కడ ఏమేం చేయాలో అన్ని చేసే పరిస్థితికి వస్తాం. రైతులు కూడా నలభై వేల వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లన్నీ కనెక్షన్లు ఇస్తున్నాం. ఎల్ఈడి బల్బుల నిర్వహణకి మొన్నే నూట యాభై కోట్లు కూడా శాంక్షన్ చేశాం. ఈ రోజు మీరు చూస్తే రాష్ట్రంలో గ్రీన్ హైడ్రోజన్ కోసరం, అదే మరి దానికి సంబంధించినటువంటి బై ప్రోడక్ట్స్ కోసరం one point five million metric tons ని సంవత్సరానికి ఉత్పత్తి చేయాలని ఒక లక్ష్యం పెట్టుకున్నాం. మొన్నే గ్రీన్ ఎనర్జీ పాలసీ రిలీజ్ చేశాం. సోలార్ ఎనర్జీ ప్రాజెక్ట్స్ అయితే డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు గిగావాట్ల కోసం పోతున్నాం. విండ్ ఎనర్జీ ముప్పై ఐదు గిగావాట్లంటే ఒక గిగావాట్ అంటే వెయ్యి మెగావాట్లు. ఇలాంటివన్నీ మనం పోయే ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. అదే సమయంలో పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్ట్స్ ఇరవై రెండు గిగావాట్లు వెళ్తున్నాం. బ్యాటరీకి కూడా ముందుకు పోయి ఇరవై ఐదు గిగావాట్ల ఫర్ అవర్ బ్యాటరీకి వెళ్తున్నాం. ఎథనాల్ ఒక లక్ష యాభై వేల కిలో లీటర్స్ ప్రొడ్యూస్ చేయాలనుకుంటున్నాం. బయో సిఎన్జి సిబీజీ పదివేల టన్నులు పర్ డే ఉత్పత్తి చేయాలని ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. Clean tech manufacturing twenty gigawatts పెట్టుకున్నాం. ఛార్జింగ్ స్టేషన్స్ ఎక్కడికక్కడ పెట్టి మినిమం ఐదు వేలు పెట్టాలని, అవసరమైతే ప్రతి ఒక్క ముప్పై కిలోమీటర్లకు ఒక ఛార్జింగ్ స్టేషన్ పెట్టి ఎక్కడా ఇబ్బంది లేకుండా అన్ని వాహనాలను కూడా ఎలక్ట్రికల్ వాహనాలుగా మార్చాలని పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెట్టుకున్నాం. దీనివల్ల మీ ఇంట్లో మీరు ఛార్జ్ చేసుకోవచ్చు, బయట వస్తే కూడా ఛార్జ్ చేసే అవకాశం ఇస్తాం. ఎనర్జీ మీద ఒక యూనివర్సిటీ పెడతాం. ఖర్చు ఎట్ట తగ్గించాలి, గ్రీన్ ఎనర్జీకి ఎట్లా వెళ్ళాలి, దాని తర్వాత గ్రీన్ హైడ్రోజన్ కానీ నైట్రోజన్ కానీ అనేక విషయాల్లో ఏమేం చేయాలో అవన్నీ కూడా వర్కౌట్ చేస్తున్నాం. దీనికి కూడా ముందుకు పోతాం. ఎందుకంటే మీ అందరికీ ఒక ఐడియా ఇస్తే మీరు కూడా దీన్ని బాగా ఉపయోగించుకునే అవకాశం వస్తుంది. ఇది కూడా చేస్తాం. దీనికి కూడా సబ్సిడీస్ ఇచ్చాం. ఒక పాలసీ కూడా మొన్నే తెచ్చామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు మనం ఈ సమావేశంలో నేను ఒకటే రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అన్నింటికంటే అత్యంత కీలకమైన డిపార్ట్మెంట్ ఈ యొక్క విద్యుత్ శక్తి డిపార్ట్మెంట్. ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే, ఈ డిపార్ట్మెంట్ కానీ సమర్థవంతంగా రన్ కాకపోతే ఉద్యోగాలు రావు, ఆర్థిక వ్యవస్థ బాగుపడదు, ఇంకో పక్క మన ఆదాయం పెరగదు, మనకు అన్ని ఇబ్బందులు వస్తాయి. అందుకే ఈ డిపార్ట్మెంట్ స్ట్రీమ్ లైన్ చేసే బాధ్యత తీసుకుంటాం, ప్రక్షాళన చేస్తాం. ఇంకా అనేక సమస్యలు క్రియేట్ చేశారు. ఆ సమస్యలన్నీ కూడా అధ్యయనం చేస్తున్నాం. అధ్యయనం చేసి భవిష్యత్తులో ఏమేం చేయాలనో అవన్నీ కూడా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. ఈ పాలసీ వల్ల రాబోయే ఐదు సంవత్సరాల్లో పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తాయి. ఏడు లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. దీనికి శ్రీకారం చుట్టామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పటికే ఎన్టీపీసీ, జెన్కో ఇద్దరు కలిసి దగ్గర దగ్గర రెండు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చారు. దీనివల్ల లక్ష ఇరవై రెండు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఇవే కాకుండా గ్రీన్ కో గాని, ఎకోరన్ అని, రిలయన్స్ ఇలాంటి కంపెనీలు చాలా ముందుకొచ్చాయి. ఇవన్నీ కూడా ఏ విధంగా చేయాలనో అవన్నీ ఆలోచించి తప్పకుండా ఎనర్జీ సెక్టర్ పైన శ్రద్ధ పెడతాం. మళ్ళీ మళ్ళీ ఒకటే చెప్తున్నా, కరెంటు ఉత్పత్తి చేయడం ఎంత ముఖ్యమో కరెంటును ఆదా చేయడం కూడా అంతే ముఖ్యం. మనం అందరం కూడా ఒక సమాజానికి మంచి జరగాలంటే, ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ ఉండాలంటే, వాతావరణాన్ని కాపాడుకోవాలంటే మనం చూస్తున్నాం ఈ మధ్య వాతావరణం సమతుల్యం తప్పిపోయింది. క్లౌడ్ బరస్టింగ్ అవుతా ఉంది. కొన్ని దిక్కల వర్షాలు పడితే విపరీతంగా పడుతున్నాయి. ఓసారి వర్షాలు పడకపోతే వర్షాలు పడే పరిస్థితిలో కూడా లేవు. ఇవన్నీ కూడా మనం బ్యాలెన్స్ చేయాలంటే భవిష్యత్తు గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందుకే ఎనర్జీ అనేది చాలా క్రూషియల్ రోల్. ప్రపంచం అంతా కూడా ఆ దిశగా పోతున్నారు. కేంద్రంలో ముఖ్యంగా ప్రధానమంత్రి గారు వికసిత్ భారత్ కోసం స్పష్టమైన ప్రణాళిక పెట్టుకున్నారు. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ కూడా స్వర్ణ ఆంధ్రప్రదేశ్ పెట్టుకుని రెండు వేల నలభై ఏడుకి మీ ఆదాయాన్ని, ఇప్పుడు ఉండే ఆదాయానికి పదహైదు రెట్లు పెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అది జరగాలంటే మీలో చైతన్యం కావాలి, మీలో అవగాహన పెరగాలి. ప్రభుత్వం ప్రజలు కలిసి చేస్తే ఇది సాధ్యమవుతుంది. దానికి మీరందరూ సహకరించాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ ఇప్పుడే మినిస్టర్ గారిని మరొక్కసారి అభినందిస్తున్నా. సెంట్రల్ మినిస్టర్ గారిని, మనోహర్ లాల్ గారు is very active and also is very seasoned, you know everything. Ten years chief minister and also is having wide experience in public life.
I am requesting him, Andhra Pradesh is suffered a lot for the last five years. Even urban development also, even they didn't use funds properly. We are having so much of backlog. Even P M A Y, we are having so many problems. Now we have agreement with the P M A Y two point zero. Under your leadership, you have to do justice for Andhra Pradesh, sir. I am confident you will do that. So with all, he is going to have a review with our uh, ministers today. What all instructions you give, we will implement it. I am expecting positive response in all aspects from you and also special attention for Andhra Pradesh. That is what I am requesting from you. You will do it. గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టి all of you appreciate minister now. మిమ్మల్ని చూస్తే పాత రోజులు జ్ఞాపకం వస్తున్నాయి. ఫుల్ కాన్ఫిడెన్స్ లో వచ్చారు. ఎనర్జీ కూడా చాలా హైగా ఉంది. చాలా సంతోషం. మళ్ళీ రాష్ట్రంలో కూడా ఎనర్జీ ఎనర్జీ హైగా ఉండాలి. అది ఉండాలంటే ఈ స్పీడ్లోనే మనం ముందుకు పోతే మళ్ళా తెలుగు జాతికి పూర్వ వైభవం వస్తుంది. రెండు వేల నలభై ఏడుకి ప్రపంచంలోన తెలుగు జాతి నెంబర్ వన్ గా ఉండాలనేది నా ప్రగాఢ సంకల్పం. అది జయప్రదం చేసే బాధ్యత మీదని మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
తమ అమూల్యమైన సందేశం ఇచ్చిన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. Now I request Shri Nara Chandrababu Naidu garu to felicitate Honourable Union Minister.